సిద్ధులు కనుగొన్న వైద్యాన్ని సిద్ధ వైద్యం అంటారు. అగస్త్య మహాముని నుంచి వచ్చిన ఈ సిద్ధ వైద్యం దక్షిణాది రాష్ట్రాల్లో ఒకప్పుడు బాగా ప్రాచుర్యంలో ఉండేది. కొన్ని క్రానిక్ కేసులకు సిద్ధ వైద్యం అత్యద్భుతంగా పనిచేస్తుందని ఆధారాలున్నాయి. ముఖ్యంగా arthritis, paralysis, బ్రెయిన్ స్ట్రోక్ తర్వాత నిర్వహణ వంటి వాటిని ట్రీట్ చేయడానికి సిద్ధలో మంచి మందులు, థెరపీస్ ఉన్నాయి. మరుగున పడిపోతున్న సిద్ధ వైద్యానికి తెలుగు రాష్ట్రాల్లో విస్తృత ప్రచారం కల్పిస్తూ సక్సెస్ అవుతోంది Mayura Hospitals. కేరళ, తమిళనాడు నుంచి ప్రత్యేకంగా వస్తున్న స్పెషలైజ్డ్ సిద్ధ వైద్యులు ఎన్నో క్రానిక్ కేసులకు శాశ్వత పరిష్కారం చూపిస్తున్నారు.
సిద్ధ వైద్యం మన పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవికి నేర్పించిన వైద్యంగా సిద్ధ వైద్యాన్ని చెబుతారు. ఆ తర్వాత అగస్త్య మహాముని ఈ సిద్ధ వైద్యాన్ని ప్రాచుర్యంలోకి తెచ్చి ఆది సిద్ధ వైద్యుడిగా పేరు తెచ్చుకున్నారు. తరువాత 18 మంది సిద్ధులు ఈ పురాతన దైవ వైద్యానికి విస్తృత ప్రచారం కల్పించారని గతం చెబుతున్న నిజం. వీళ్లలో తిరుములార్, బోగర్, యుగిముని, తెరియార్ వంటి వారు చాలా ప్రముఖులు. వాతం, వైద్యం, యోగం, జ్ఞానం అనే 4 స్తంభాల మీద ఈ సిద్ధ వైద్యం లక్షల ఏళ్లు గడిచినా ఇంకా పటిష్టంగానే నిలబడింది. జనసామాన్య భాషలో చెప్పాలంటే Vata Pitta Kapha లను శరీరంలో సమతుల్యం చేస్తూ మనిషిని శారీరకంగా, మానసికంగా, సామాజికంగా, దైవికంగా ఉన్నత స్థాయిలో నిలబెట్టడమే ఈ సిద్ధ వైద్యం ముఖ్యోద్దేశం. మూలికలు, ఖనిజాలు, జీవ జంతుజాలం నుంచి ఈ ఔషధాలను తయారు చేసే పద్ధతుంది. ఖనిజాలు, లవణాలు, పాదరసం, ఆర్సెనిక్తో సహా జంతు కొమ్ము, తేనె వంటి 220 ఉత్పత్తులతో సిద్ధ ఔషధాలను తయారు చేసేవారని చరిత్ర చెబుతోంది. ఇందులో ముఖ్యంగా లోపలికి తీసుకునే 32 రకాల మందులు, బయట చేసే మర్దనలు, థెరపీలు కలిపి 64 విధానాలున్నాయి. రోగాన్ని, రోగి శరీర తత్వాన్ని, మనిషి మానసిక శారీరక స్థితిగతుల్ని బట్టి దేవ మరుతవం, మనిద మరుతవం, అసుర మరుతవంగా వైద్య ప్రక్రియలు చేస్తారు. లోపలికి తీసుకునే మందులు మొదలు బయట చేసే చిన్నపాటి జలగ వైద్యం వరకు అనేక థెరపీలు ఇందులో భాగం. ముఖ్యంగా వర్మా టెక్నిక్స్ గురించి ఖచ్చితంగా ప్రస్తావించుకోవాలి. ఎముకలు, కండరాలు, నరాలు, రక్తనాళాల దగ్గరుండే ప్రెషర్ పాయింట్స్పై లయబద్ధంగా ఒత్తిడికి గురిచేస్తూ చేసే మర్దనలు అద్భుత ఫలితాలను చూపిస్తాయి. Rheumatoid arthritis, paralysis, brain stroke, psoriasis, ఎగ్జిమాతో సహా ఎన్నో క్రానిక్ కేసులపై సిద్ధవైద్యం అమోఘంగా పనిచేస్తుందని నిస్సందేహంగా చెప్పొచ్చు.
తమిళనాడు, కేరళ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన ఈ సిద్ధ వైద్యంపై తెలుగు రాష్ట్రాల్లో చాలా కొద్ది మందికి మాత్రమే అవగాహన ఉంది. ఇంతటి ప్రాశస్త్యమున్న ఈ సిద్ధ వైద్యాన్ని హైదరాబాదులో అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospitals. Super స్పెషలిస్టులైన in house Ayurveda, Siddha వైద్యులతో పాటు ఈ రంగంలో ఆరితేరిన వాళ్లను కూడా కన్సల్టెంట్లుగా పిలిపిస్తూ తెలుగు ప్రజలకు ఎనలేని సేవ చేస్తోంది Mayura Ayurveda Siddha multi speciality hospital.
Siddha వైద్యం ఏ వ్యాధులపై ప్రభావవంతంగా పనిచేస్తుంది?
Actually in Siddha almost all chronic డిసీజ్కు మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. arthritis ప్రాబ్లం అయితే బాగా రిజల్ట్ ఉంటుంది. దానికి పెయిన్ కిల్లర్స్ అని ఫోకస్ చేయకుండా ట్రీట్మెంట్ థెరపీస్ Siddha మెడిసిన్లో even chronic back pain, neck pain, arthritis అవన్నీ కొంచెం బాగా మెయింటైన్ చేయవచ్చు. మన లైఫ్ స్టైల్ అన్నీ కొంచెం చాలా వరకు ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
మీరు ఏ క్రానిక్ కేసులను ఎక్కువగా ట్రీట్ చేస్తారు? ఎందులో స్పెషాలిటీ ఉంది?
మెయిన్లీ arthritis పేషెంట్ పైన ఫోకస్ చేస్తున్నాను. Spondylosis, osteoarthritis, neurologically related sciatica, radiculopathy అవన్నీ ఫోకస్ చేసి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇస్తున్నాను with Siddha medicine and some external therapies like Varma manipulation therapies రెండు కలిపి చేస్తున్నాము.
నొప్పుల నివారణలో సిద్ధ వైద్యం పనితీరు ఎలా ఉంటుంది?
మనకు తెలుసు కదా, ఆల్మోస్ట్ అందరూ ఫస్ట్ పెయిన్ కిల్లర్స్ పైన డిపెండ్ అవుతారు. థెరపీ వల్ల ఆ టైంలోనే మనకు రిలీఫ్ వస్తుంది. 1 or 2 డేస్లో ఈ వర్మ చేయడం వల్ల, లేదంటే ఎక్స్టర్నల్ జెంటిల్ మసాజ్ కానీ వర్మ మసాజ్ అని చేసేటప్పుడు ఆ టైంలోనే మనకు కొంచెం రిలీఫ్ వస్తుంది. తర్వాత విత్ మెడిసిన్ Ayurveda కంటే కొంచెం Siddha కొంచెం ఫాస్ట్గా ఇంప్రూవ్మెంట్ వస్తుంది పెయిన్ రిలీఫ్లో. మెయిన్ బెనిఫిట్ అనేది వేరే సైడ్ ఎఫెక్ట్ మాదిరిగా అట్లా ఏముండదు. మనం కరెక్ట్ గైడెన్స్లో, ప్రాపర్ డాక్టర్ గైడెన్స్లో యూస్ చేస్తున్నప్పుడు without any side effect and other effect లేకుండా మనకు ప్రాపర్గా అది కంట్రోల్ చేయొచ్చు.
మీ అనుభవంలో ఎలాంటి క్రిటికల్ కేసులను సిద్ధ వైద్యంతో ట్రీట్ చేశారు?
ఆల్మోస్ట్ ఏవాస్కులర్ నెక్రోసిస్ కానీ, స్పాండైలో ఆర్థ్రోపతి, ఇన్ఫెక్టివ్ arthritis అవన్నీ మనము ఈవెన్ మోడర్న్ సైడ్లో కూడా క్యూర్ చేయడం కొంచెం కష్టమే. But through proper medication and external therapies we can manage very nicely.
Brain stroke పేషెంట్లకు సిద్ధ వైద్యం బాగా పనిచేస్తోందని అంటున్నారు, నిజమేనా?
న్యూరో కండిషన్ అయితే పోస్ట్ స్ట్రోక్లో సిద్ధాలో 2-3 ప్రొసీజర్స్ ఎక్స్టర్నల్ థెరపీస్ ఫోకస్ చేసి చేస్తున్నాము. దాంట్లో ఒక టైపు పొడి తిమురుదలని ఒక ప్రొసీజర్ ఉంది, లైక్ పౌడరీ మసాజ్. ఆయుర్వేదంలో అది ఉద్వర్తన కర్మ అని అంటారు. జనరలీ అది చేసినప్పుడు ఆటోమేటికలీ మసిల్ స్టిమ్యులేషన్ కానీ నర్వ్ స్టిమ్యులేషన్ అవడానికి మంచి ప్రొసీజరే. Within span of time అంటే ఒక 3 వీక్స్లో మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది వాళ్ళకు. మసిల్ స్టిఫ్నెస్ కానీ అవన్నీ కొంచెం రికవర్ అవడానికి బెస్ట్ ప్రొసీజర్ మాదిరిగా. విత్ that oral మెడిసిన్లో బాగా రిజల్ట్ ఉంటుంది దానికి. ఓన్లీ పోస్ట్ స్ట్రోక్ మాత్రం కాదు, సెరిబ్రల్ పాల్సీ, పార్కిన్సోనిజం ఇవన్నిటికు చేసే బెస్ట్ ట్రీట్మెంట్ మాదిరిగా అది. అది కూడా పాయింట్ స్టిమ్యులేషన్ మాదిరిగా వర్మ స్టిమ్యులేషన్స్ రెండు కలిపి చేస్తున్నాం.
ఆయుర్వేదానికి సిద్ధ వైద్యానికి ఉన్న ప్రధాన తేడా ఏంటి?
చాలా సిమిలారిటీస్ ఉంది. ఫస్ట్ సిద్ధాలు అయితే మెయిన్లీ మెడిసినే దానికి ఇంపార్టెన్స్. మెటాలిక్ మినరల్ ప్రిపరేషన్స్ ఎక్కువ యూస్ చేస్తారు. ప్యూరిఫికేషన్ చేసి, అంటే స్ఫుటం అని చెప్తారు సిద్ధాలు. స్ఫుటం చేసి అంటే ఒక మెటల్ కానీ మినరల్ కానీ అది సపరేట్గా కాల్సినేషన్ ప్రాసెస్లో భస్మ సింధూరాస్ అని పొటెంట్ మెడిసిన్స్ ప్రిపేర్ చేస్తారు. ఈ భస్మ సింధూరాస్ అని వెరీ లిమిటెడ్ అంటే మినిమల్ క్వాంటిటీ చాలండి అది పేషెంట్కి. అరౌండ్ ఒక 100 మిల్లీగ్రామ్, 50 మిల్లీగ్రామ్లోనే మన బాడీలో వర్క్ అవుతుంది ఆ మెడిసిన్. సడన్గా కూడా వర్క్ అవుతుంది. నార్మలీ లాంగ్ టర్మ్ మెడికేషన్ కూడా అవసరం ఉండదు. Sometimes within 3 days 5 days use చేసినప్పుడే అది ఇనఫ్ అవుతుంది ఒక బాడీకి లేదంటే ఒక డిసీజ్కి అట్లా. అది ఒక మెయిన్ స్పెషాలిటీ. భస్మ సింధూరాస్ అంటే మోడర్న్ టర్మ్లో చెప్పాలంటే అది ఒక నానో మెడిసిన్ మాదిరిగా సడన్గా మన బాడీలో వర్క్ చేసి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్ బాగా దానికి ఆ డిసీజ్ని క్యూర్ చేస్తుంది.
దీర్ఘకాలం నుంచి వేధించే మోకాళ్ల నొప్పులు, arthritis వంటి వాటికి సిద్ధ వైద్యం ఎలాంటి ఫలితాలిస్తుంది?
యాక్చువల్లీ ఆల్మోస్ట్ అన్ని క్రోనిక్ డిసీజులు Siddha కానీ Ayurveda కానీ చాలా వర్క్ అవుతుంది. క్రోనిక్ డిసీజ్ అంటే almost all type of arthritis, తర్వాత మెయిన్లీ స్కిన్ ప్రాబ్లానికి బెస్ట్ సొల్యూషన్ ఉంది. లాంగ్ డ్యూరేషన్లో మనము ట్రీట్మెంట్ అన్నీ చేసి ఏం రిజల్ట్ లేకపోయినా ఈ సిద్ధాలు అయితే మనం ఒక బాడీ నేచర్ బట్టి, కండిషన్ బట్టి అది కరెక్ట్గా ట్రీట్ చేయడం వల్ల లాంగ్ ఇయర్స్ నుంచి సఫర్ అయిన ఈ సోరియాసిస్ కానీ ఎక్సిమా కానీ అవన్నీ చాలా వరకు పూర్తిగా క్యూర్ చేయవచ్చు. లైక్ that ఈ arthritis లో కూడా రెండు కలిపి చేయాలి. arthritis లో అయితే with medicine plus external therapy కూడా ఫోకస్ చేసి మేనేజ్ చేస్తే చాలా వరకు లైఫ్ స్టైల్ కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
సిద్ధ వైద్యంతో వేడి చేస్తుందని, కిడ్నీలపై ప్రభావం ఉంటుందని చెప్తారు, నిజమేనా?
యాక్చువల్లీ అసలు 100% దానికి ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. ఎందుకంటే ప్రాసెస్ అనేది కాల్సినేషన్ ప్రాసెస్ అని, స్పుడన్ ప్రాసెస్ అని చెప్తారు. మెటల్ అది ఆ ఫోమ్ చేంజ్ అవుతుంది. అది మన బాడీలో ఈవెన్ ఇప్పుడు ఒక భస్మం డోసేజ్ వచ్చేసి 100 mg అంటే కొంచెం ఈవెన్ మనము 5 గ్రామ్స్ వాడినా కూడా ఇప్పటి వరకు ఎంతవరకు అట్లా ఈ సైడ్ ఎఫెక్ట్ అనేది ఏం లేదు. దానికి కూడా ఎవిడెన్స్ కూడా ఉన్నాయి, చాలా రీసెర్చ్ పేపర్స్ అన్నీ ఉన్నాయి దానికని.
ఎలాంటి మొండి రోగాలనైనా మటుమాయం చేస్తూ సైడ్ ఎఫెక్ట్స్ లేని శాశ్వత పరిష్కారం అందిస్తున్న ఈ వైద్యాన్ని పొందేందుకు ఇప్పుడే అపాయింట్మెంట్ తీసుకోండి. ఇంతకాలం పడిన నొప్పుల బాధల నుంచి విముక్తి పొందండి. మయూరా ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు 8977030642 లేదా 9020786999 నంబర్లకి ఫోన్ చేయండి.
ఇది Ayurveda Siddha వైద్యంపై ప్రత్యేక కథనం. నమస్కారం.